హాయ్ ఫ్రెండ్స్, ఒక లాంగ్ వీడియో పెడదామని చాలా రోజుల నుంచి అనుకున్నా. అయితే అది మన ఫామ్ గురించి పొట్టేలు పిల్లలు పెడితే లాభమా నష్టమా అని చెప్పేసి ఒక వీడియో ఫుల్ వీడియో పెడదామని చూసిన. కానీ ఆ వీడియో కంటే ఫస్ట్ నేను ఈ వీడియో చేస్తాను అనుకోలేదు. ఎందుకంటే మన వర్కర్ గురి ఉన్నాడు కదా, వర్కర్ గురించి ఈ వీడియో చేస్తాను నేను. నన్ను మోసం చేసిండు. నేను ఫోర్ మంత్స్ అవుతుంది కావచ్చు పెట్టుకొని, ఇది fifth month running. Fifth months కూడా కంప్లీట్ కాలేదు, ఈ మంత్లో టెన్ డేస్ వచ్చింది కావచ్చు. ప్రతి నెల ఏదన్నా ఒక కారణం చెప్పి అనవసరమైన రీజన్ చెప్పడం, ఎగ్గొట్టడం, ఐదు రోజులు ఆరు రోజులు నాలుగు రోజులు రాకపోవడం, ఒక్కొక్కసారి గంటకు వస్తా రెండు గంటలకు వస్తా అని చెప్పేసి చెప్పి పదకొండు గంటలకు మనం ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ ఇవ్వకుండా, ఒకవేళ రెస్పాండ్ అయినా కానీ ట్వెల్వ్కి వస్తా వన్కి వస్తా ఆఫ్టర్నూన్ వరకు వస్తా అని చెప్పేసి కారణాలు చెప్పి సాయంత్రం వరకు రాకుంటున్న రోజులు కూడా ఉన్నాయి. మనం కూడా సరేలే పోనీ చూసి చూడనట్టు ఉన్నాం అన్నమాట. అంటే ప్రతిదీ మనం కండిషన్గా ఉండొద్దు, ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఆయన కూడా మనిషే కదా అని చెప్పేసి మనం ఫ్రెండ్లీగా ఫ్రీడమ్ ఇచ్చినాం అనమాట. అదే పెద్ద మోసమైంది. లక్ష ఇరవై వేల రూపాయలు జీతం మాట్లాడుకున్నాం, లక్ష ఇరవై వేలు మొత్తం హ్యాండ్కి ఇచ్చేసిన, తీసుకున్నాడు. ఇక తీసుకున్న ఒక వన్ మంత్లో టైం పెట్టి మొత్తం ఇచ్చిన. ఇచ్చే వరకు కొంచెం పని చేసిండు. మనకు ఇటు పొట్టేలు పిల్లలు చూస్తున్నాడు, ఇటు వ్యవసాయం కూడా ఉంది కాబట్టి వ్యవసాయం కూడా నేను పని చేస్తాను, అన్ని అన్ని రకాలుగా నేనే చూసుకుంటా అని చెప్పేసి ఒప్పుకొని వచ్చిండు. లక్ష ఇరవై వేలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నుంచి ఇక మాట వినకపోవడం, మనం చెప్తే మనకే ఎదురు సమాధానం చెప్పడం, ఈ పని ఎందుకు చేయలే అని మనం అడిగితే మన మీదనే రివర్స్ అయ్యి సీరియస్ అయ్యి మాట్లాడడం గమనించిన. సరేలే పోనీలే పోనీలే అనుకుంటా ఫస్ట్ టూ మంత్స్ లెక్కలేని ఇక ఎప్పుడు చూసినా కానీ మన నరేష్ గొర్రెలు మనతోటి మంద పెట్టింది కాబట్టి వాళ్ళ వాటిలలో కలిపి పోవడం స్టార్ట్ చేసిండు అనమాట. ఆయన టూ మంత్స్ ఉన్నాడు, టూ మంత్స్ ఉన్న రోజులు ఇదే కథ అయింది. నాకు అప్పుడే కొంచెం డౌట్ వచ్చింది. ఇక తర్వాత మనకు టూ మంత్స్ దాటిన తర్వాత ఇక కొంచెం రిఫ్లెక్ట్ అనేది ఏర్పడ్డది. ఎన్ని ఎన్నటికైనా కానీ దొంగ దొంగ బుద్ధి అనేది బయటపడుతుంది కదా. కొంపలు ముంచేటోడు ఎన్నడైనా కానీ నమ్మిస్తాడు ఫస్ట్, తర్వాత కొంపలు ముంచుతాడు. మనం ఇట్లాంటి వాళ్ళని నమ్మి పైసలు ఇచ్చిన తర్వాత మన కొంపలు ముంచిపోవడానికే ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. మంచిగా నేను చిట్టీలకు ఇబ్బంది అవుతుంది నాకు, ఇంట్లోకి వెళ్తలేవు అని చెప్పేసి అంటే ఫస్ట్ విడత ఇచ్చిన, మళ్ళీ విడత వన్ మంత్కి అని టైం పెట్టిన, వన్ మంత్కి మళ్ళీ second first sixty thousand, second sixty thousand. నేను నా దగ్గర పైసలు లేకున్నా మిత్తికి తెచ్చి మరీ పైసలు ఇచ్చిన వానికి. వాళ్ళ ఇంట్లో గొడవలైనా తిండి తినకుండా వచ్చినా తిండి పెట్టిన, మా ఇక్కడ మన బావి దగ్గర ఏమైనా పని గొర్రె పిల్లలుగా ఒకవేళ గొర్రె పిల్లల దగ్గర లేకుండా ఏమైనా వ్యవసాయం పని చేసిండు అనుకో, గొర్రె పిల్లలు చూసుకోడు ఇక ఆ రోజు వ్యవసాయం పని చేసిండంటే మళ్ళీ కూర్చోబెట్టి మందు తాగిపించుడు. ఆయన కడుపు విసారించకుండా ఖాళీగానైతే పంపిన రోజు లేదు.
ఎప్పటికీ తిండి పెట్టినాం, టిఫిన్ తెచ్చుకోకుండా తిండి పెట్టినాం, తాగబెట్టినాం, మంచిగా అన్ని తీరులా ఉన్నాయి. కడుపు నిండా తిండి పెడితే అదొకటి సామెత ఉంటుంది, అది వెనకటోళ్ళకి తెలుసు కానీ అది ఇలా వాడొద్దు. పెట్టిన దాన్నే ఎక్కువ తిడతారు, పెట్టని దాన్నే అసలు ఏమనరు. అంటే ఇక్కడ ఒకటి సామెత అన్నమాట, అది బూతులు, ఇక్కడ అనకూడదని నేను అంటలేను. కడుపు నిండా పెడితే ఇక్కడ తినలేక ఎగదెంగే ప్లాన్ చేసిండు. ఇల్లు రిజిస్ట్రేషన్ కావాలి, నాకు ఇబ్బంది అవుతుంది, ఇంటి దగ్గర పండగ చేసుకోవాలి అంటే నేనే వానికి సజెషన్ ఇచ్చిన, పలానా పని చెయ్యి, హోమ్ లోన్ పెట్టుకుంటే కొన్ని పైసలు వస్తాయి, దానివల్ల ఏమైనా నీకు ఏం లోన్ నీకు రాదు, ఇప్పుడు హోమ్ లోన్ అయితే వస్తుంది అని అంటే, ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యలేదంటే రిజిస్ట్రేషన్ కూడా ఎట్లా చేయాలి ఏం చేయాలని చెప్పేసి నేనే దగ్గరుండి ఒకరిని పిలిపించి బ్లూ ప్రింట్ కూడా తీపిచ్చిన. వానికి కూడా పైసలు ఇవ్వలే. బయట three thousand two thousand five hundred తీసుకుంటే కానీ వాని దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నా ముఖం చూసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పేసి అడిగిండు. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఇవాళ వరకు ఇవ్వలే. నన్నే లక్ష ఇరవై వేలు ముంచడానికి రెడీగా ఉన్నాడు, పదిహేను వందలు ఇరవై ఐదు వందలు ఏం వానికి లెక్కన. ఇక ఫస్ట్ నాతో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఒక గొడవ చేసిండు నాతోటి, కావాలని గెలికిండు. నేను అనని మాటని అన్నాను అని చెప్పేసి అన్నాడు. అంటే మా డాడీ అన్నాడు కదా, నువ్వు వాని వాడు కావాలని నేను గెలుకుతాడు, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు అని నన్ను అన్నాడు. ఫిఫ్టీన్ డేస్ బ్యాకే వాడు నన్ను ఏమన్నాడంటే, టెన్ డేస్లో నీ సంగతి చూస్తా నేను అని అన్నాడు. అంటే మా డాడీ సీరియస్గా సంగతి ఏం సంగతి చూస్తావు అది అని అంటే, కాదు కాదు నేను పది రోజులలో ఆయనే నన్ను గెలికించుకొని నాతో లొల్లి పెట్టుకుంటాడు చూడని నన్ను అన్నాడు, నా గురించి చెప్పిండు. అంటే మా డాడీను నేను ఒకటే అనుకున్నాం, పది రోజులు అంటాను కదా డాడీ, నేను పదిహేను రోజుల వరకు ఇటు రాను, అప్పుడు వాని క్యారెక్టర్ ఏందో నీకు కూడా తెలిస్తే ఇన్ని రోజుల నుంచి నేను భరించిన, జీతం పెట్టుకున్న వాడిని, కానీ వాడే నా మీద సీరియస్ అవ్వడం ఇవన్నీ చేస్తాడు, నేను అయినా భరించుకుంటూ వచ్చిన. అంటే నేను వాడిని తిడితే పోతాడని నాకు తెలుసు, పైసలు ఎగ్గొడతాడని. ఈ ఇట్లాంటి కథలు చేసేటోళ్ళ గురించి నాకు కొంచెం తెలిసిందన్నమాట. వీని ప్రీవియస్ దొంగతనాలు, వీడు ఏమేమి దొంగతనం చేసిండు, ఎక్కడెక్కడ పని చేసిండు, ఎక్కడ పైసలు తీసుకొని జీతం ఉండి ఎగ్గొట్టిండు, అవన్నీ నాకు తెలిసినాయి అన్నమాట. తెలిసినప్పటి నుంచి నేనేం చేసినా కొంచెం జాగ్రత్త పడి వీడిని కొంచెం ఏడికి పోయినా కానీ ఎటు పోతున్నావు, ఎందుకు పోతున్నావు, చెప్పక చేయక ఎందుకు పోతున్నావు నువ్వు, ఇప్పుడు ఈ ఇవాళ రావట్లే, ఇవాళ గొర్రెలు మేపడానికి రాలేదనుకో, నేను ఫోన్ చేసి ఆడే వరకు కూడా నేను ఇవాళ వత్తలేను అని చెప్పి చెప్పిండు అనమాట. అట్లా అయితే నేను ఇవన్నీ గమనించి నువ్వు అంత వర్క్ కరెక్ట్ చేస్తలేవు, నువ్వు ఇట్లా కావాలని ఎగ్గొడుతున్నావు, ఆ కారణాలు ఈ కారణాలు చెప్పి పోయి నువ్వు ఎక్కడో తాగుకుంటా వైన్స్లలో ఉంటున్నావు నాకు తెలుస్తలేదా అని అన్నందుకు వాడు మనల్ని కంట్లో పెట్టుకొని పలానా టైంలో మనల్ని మాటలు జారిండు. ఆ రోజు అందరినీ పిలిపించిన, పిలిపించి మధ్యలో పిలిపిస్తే వాళ్ళే వచ్చిళ్ళు, అరే తూ అని ఉంచిళ్ళు వాని మీదనే, ఏం బతుకు బతుకుతున్నావురా, వాళ్ళు మంచిగా గంత మంచిగా తిండి పెట్టి తాగిపిచ్చి మంచిగా ఈడ వర్క్ పని చేసుకో అంటే నీకు తినలేక కావాలని ఆ పిల్లగాని మీదకి పోయి లొల్లి పెట్టుకుంటున్నావు అని చెప్పేసి తిట్టిళ్ళు. తిట్టిన రోజే నేను ఫస్ట్ బంద్ చేస్తా అన్నాడు. బంద్ చేయి, పైసలు ఇచ్చి బంద్ చేయి అంటే రూపాయి లేదు చేతిలో. ఏం చేసిండు అని ఆ రూపాయి లేదని సరికల్లా అందరూ ఉండి తిట్టిళ్ళు, పైసలు ఇచ్చి బంద్ చేయి, ఏమో తమాషా చేస్తున్నావా, లక్ష ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఏం చెల్లి తెచ్చి ఇచ్చింది నీకు, అప్పు ఇచ్చి ఇచ్చిండట నీకు అని తిడితే సరే ఉంటా అన్నాడు.
ఈ పది రోజులు నేను ఈడికి రాలే కదా, ఈ పది రోజులు రానందుకు ఎట్లా గొడవ చేసుకుంటానా అని చూసిండు. నేను రాకపోయేసరికల్లా అబ్బా ఇది అంత కుదురుతలే అని చెప్పేసి ఇక డైరెక్ట్ నాకు జ్వరం వచ్చిందని కథలు చెప్పి ఇక సీరియల్గా ఇప్పుడు సెవెంటీన్త్ జూన్ సెవెంటీన్త్ నుంచి రానే రాలే. ఎందుకు వత్తలేవని టూ డేస్ తర్వాత మా డాడీ ఇంటికి పోతే ఇవాళ వస్తా అని అన్నాడు. వస్తా అన్నోడు రావాలిగా. మధ్యాహ్నం మూడు అయ్యే వరకు కూడా ఆ గొర్రె పిల్లల్ని ఇడవలేదు, అవి అట్లే ఉన్నాయి. మా డాడీ వేరే ఊరికి పోయి మళ్ళీ వేరే వాళ్ళు ఫోన్ చేసే వరకు కూడా లేదు, తెలియదు. అంటే నేను వత్తలేను కదా, తోటకు రావట్లేదు నేను ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి. నేను వీడు చేసే కథలకు కావాలని చెక్ చేద్దాం, వీడు ఏంది ఏం చేస్తాడో చూద్దామని చెప్పేసి వాడు బంద్ అయిన తెల్లారే ఒక పొట్టేలు పిల్ల, నేను మూడు పొట్టేలు పిల్లల్ని ఆపుకున్నా, మూడిట్లలో ఒకటి చనిపోయింది. వాడు బంద్ అయిన తెల్లారే, అంటే అది నైటే చనిపోయింది, తెల్లారి వరకు మొత్తం స్మెల్ వచ్చింది, తీసుకుపోయి పడేసిళ్ళు. మా డాడీ ఇట్లా నాకు తెలియనే తెలియదు, నాకు నిన్న తెలిసింది అది చచ్చిపోయిందని. నేను ఏమై ఏమైందని మా డాడీని అడిగితే జీతగాడు వస్తాను వత్తలేడా అంటే వత్తలేడా అని అంటే ఎందుకు వత్తలేడు అంటే ఫీవర్ వచ్చిందని చెప్పిండట కారణం. ఫీవర్ వచ్చినోడైతే వైన్ షాప్ హాస్పిటల్, ఫీవర్ వచ్చినోనికి హాస్పిటల్ పోయి డాక్టర్ దగ్గరికి పోయి మెడిసిన్ తీసుకోవాలి, ఇంజక్షన్ తీసుకోవాలి, అది ఉంటుంది. కానీ ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇటు పక్కకు కూడా ఇట్లా బొర్రొత్తలేదు, ఇటు బొర్రొత్తలేదు అని చెప్పేసి మా డాడీ చెప్పిండట ఫోన్లో, నాకు ఇటు పక్కకు కూడా బొర్రొత్తలేదు బావా అని చెప్పేసి. పక్క బొర్ర అనోడు ఇంటికాంచెలు వైన్స్ కాడికి తొర్లుకుంటూ పోయిండా, బొర్లుకుంటా తొర్లుకుంటూ పోయిండా. వైన్స్లలో పంటి బెల్ట్ షాప్లలో పంటి కూర్చొని తాగడం. ఇక అసలు నిన్న నేను పెబ్బేరి మార్కెట్ పోయేది ఉండే, వీడు ఇట్లా స్టన్స్ చేస్తానని తెలిసిన కాంచెలు నేను నిన్న ఇక నిన్న పోలే. నాకు కూడా వారం రోజుల నుంచి అంత జ్వరం వచ్చినట్టు అంతా ఉన్నదని చెప్పేసి నేను కూడా పోలే. నిన్న పోదాం పోదామని అనుకున్నా, ఎట్లయినా పర్లేదు పోదామని అనుకున్నా, కాకుంటే ఈ వేస్ట్ గాడు చేయబట్టి నేను పోలే నిన్న. ఇవాళ పది మందిలో పిలిస్తే వచ్చి వాని రుబాబు కాదు ఇక, నేను పైసలు ఇయ్య ఏం చేసుకుంటావో చేసుకో, నేను ఇయ్యను అయితేంది అని రుబాబు. పెద్ద మనుషులు మాట్లాడినా కానీ పెద్ద మనుషులతోటి కూడా రుబాబుగా మాట్లాడతాను. ఇక ఇదంతా పని కదా అని చెప్పేసి మా డాడీ డైరెక్ట్ కుల పెద్ద మనుషులనే పిలిస్తే కుల పెద్ద మనుషులు అందరు కలిసి పొట్టు పొట్టు తిట్టిళ్ళు. వాళ్ళ అన్న వచ్చిండు, కుల పెద్ద మనుషులే కాదు వాళ్ళ అన్న కూడా వచ్చిండు. వాళ్ళ అన్ననైతే సీరియస్గా చెప్పు తెగే వరకు కొడతారా నిన్న అసలు అని, ఎట్లా పుట్టినవురా, ఎందుకు పుట్టినవురా నువ్వు అసలు మా ఇజ్జత్ తీసడానికి అని చెప్పి తిట్టిండు. అంతే ఇదే కథనట. ప్రీవియస్గా ఒకళ్ళ దగ్గర జీతం ఉన్నాడట, అక్కడ సంవత్సరం జీతం పైసలు తీసుకొని ఆరు నెలలు చేసిండట. ఆరు నెలలు చేసి ఇంకా ఆరు నెలల పైసలు ఆయనకే ఇయ్యలేదట. ఇంకా ఆరు నెలల పైసలు ఇంకా ఆయనకే ఇయ్యలేదట. నాయి ఇప్పుడు నాలుగు నెలలు చేసి ఐదు నెలలు చేసినా అని అబద్ధం చెప్పిండు. నెలకు నాలుగు రోజులు తీసేసినా కానీ ఇరవై రోజులు, ఇప్పుడు నాలుగు నెలలకు ఇరవై రోజులు అవే, పదిహేను ఇరవై రోజులు అవే పోతున్నాయి. ప్లస్ ఈ నెల పది రోజులు వచ్చిండు.
ఇక నాలుగు నెలలు కూడా కంప్లీట్ కానే కావు అని లెక్క తీస్తే, కాకుండా ఐదు నెలలు వచ్చినా అది అని అబద్ధం చెప్తే అన్ మా డాడీ ఉండి పోతే పోనీతి, ఎవరికైనా బిచ్చగానికి వేసినాం అనుకో పదివేలు, లేక ఏడన్నా అడక తినడానికి గదిలేనోనికి వేసినాం అనుకుందాం తీ, ఎందుకు ఎన్నో ఖర్చు పెడతాను అవసరమా అంటే నేను సైలెంట్ ఊరుకున్నా. ఇక వాని రుబాబు మాటలు కాదు, ఇక మేము ఒక్కటే మాట అన్నాం, ఇక నువ్వు పైసలు ఎన్ని ఇస్తావు అంటే పది రోజులకి ఇస్తా అన్నాడు. పది రోజులకు నువ్వు ఏ పెద్ద మనిషిని ముంగడ పెడతావో ఆ పెద్ద మనిషికి పైసలు అప్పచెప్పు పది రోజులకు, మేము వచ్చి ఆయన్నే అడుగుతాం, నీతో మాకు లొల్లొద్దు, నువ్వు కారడ్డం మాటలు కింద పెడతా మీద, మీద పెడతా కింద మాట్లాడుతాను, నీకే తెలివి ఉన్నది అనుకుంటాను అని మేము అనగానే ఇక ఏ పెద్ద మనిషి పేరు చెప్పినా కానీ నేను ఒప్పుకోనంటే నేను ఒప్పుకోను. పలానా చంద్రమౌళికి ఇస్తా అంటే నా పేరు చెప్తాను, నాకు నేను నేనెందుకు నన్నెందుకు మధ్యలో పెడతాను, నువ్వు ఇచ్చుకున్నటోని ఇంకో మీ అన్న ఉన్నాడు మీ అన్న పేరు చెప్పంటే మా వాళ్ళ అన్న ఉండి ఏ నా పేరు ఎందుకు ఇత్తాలు, వీడు వేస్ట్ లంజోడుకు ఇవాళ పైసలు ఇస్తే మళ్ళా వాడు నన్ను నన్నే తంతాడు వెనకంచెలి, లక్ష ఎనభై వేల రూపాయలు చిట్టి నేను ఇప్పించి వారం రోజులు కూడా అవుతలే, ఇప్పుడే నన్ను దేక్తలేడు వాడు నన్ను తంతాడు, వానికి మధ్యలో నేనేముంటా అని చెప్పేసి వాళ్ళన్న. ఇట్లాంటి మెంటల్ నా కొడుకులను జీతం ఉంచుకోకుర్రి, మాట అంటే పడనని చెప్పేసి నా దగ్గర జాయిన్ అయ్యిండు. పని చేస్తే మేమేంది మాట అంటాం అని చెప్పేసి అన్నాం. వాడిని ఇప్పటివరకు మాట అన్నది కూడా లేదు, అయినా కానీ మాట అన్నది కూడా లేదు. ఇంకా తిండి పెట్టి తాగబోపించి వానికి పని ఇంకా వాడు రాకపోతే మేము గొర్రెలు కాసినాం. ఇట్లాంటి లుచ్చగాళ్ళు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళను జీతం పెట్టుకోకండి. వాళ్ళ వల్ల ఇప్పుడు నేను మైనస్ ఎంత అంటే నాకు ఇప్పుడు వాడు పైసలు ఇచ్చే ఇచ్చి నేను మళ్ళీ ఇంకో జీతం మాట్లాడుకొని చేసుకునే వరకు ఇంకో వన్ మంత్ అన్న టైం పడుతుంది. నాకు సడన్గా కావాలంటే జీతగాళ్ళు కూడా ఒక్కసారి దొరకరు. రెండు నెలలకు నేను రెండు నెలల ఈఎంఐలు లాసే, రెండు నెలలకు నేను నాకు నేను ఏడ మిత్తి తెచ్చిన ఆడ ఈ మిత్తిలు కట్టాలి, మళ్ళీ రెండు నెలలు సారీ ఈ రెండు ఈ రెండు నెలలకు మళ్ళీ నేను ఈ ఈ రెండు నెలలకు మళ్ళీ నేను నాకు ఏమైనా పొట్టేలు పిల్లలు తెచ్చుకున్నా కానీ కనీసం ఒక్కొక్క పిల్ల మీద వెయ్యి రూపాయలు, రెండు పదిహేను వందలు, ఆఖరి వెయ్యి రూపాయలన్నా కలిసి వస్తాయి ఇక నాకు. ఓ నేను ఎనభై వంద తెస్తే నాకు రెండు నెలల పిల్ల మీద పేరు మీద ఎనభై వేలన్నా లక్ష రూపాయలన్నా మిగులుతాయి కదా నాకు ఖర్చులు పోను. వీడు ఏబట్టి నేను ఇప్పుడు ఎంత లాస్ అంటే అవో ఎనభై వేలు లక్ష రూపాయలు వేసుకున్న ఈ ఈఎంఐలు ముప్పై వేలు ప్లస్ ఆ మిత్తిలు ఐదు వేలు. అనవసరంగా నా లెక్క పొరపాటు చేయకండి మీరు కూడా. అంటే నేను జీతగాడు ఉంటాడు అని నేను అన్ని స్టెప్స్ తీసుకున్నా కానీ ఇట్లా మధ్యలో ఎగదిగి పోతాడు అని చెప్పేసి నేను అనుకోలే. ఇట్లాంటి నప్పత నల్లికుట్లోళ్ళు ఉంటారు, జాగ్రత్త. నాకు బూతులు వస్తున్నాయి కానీ నేను కంట్రోల్ చేసుకుంటాను. వేస్ట్ గాళ్ళు ఉంటారు, వేస్ట్ గాళ్ళను మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వానితో జీతం మాట్లాడుకొని కండిషన్ పెట్టండి. మీరు ఎంత మాట్లాడితే అంత హాఫ్ పైసలు ఫస్ట్ ఇవ్వండి, హాఫ్ మాత్రం ఒక ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ చూసిన తర్వాతనే ఇచ్చేయండి. ఫస్టే వానికి ఇవ్వకండి. ఇచ్చిండంటే వాడు పైసలు తీసుకొని ఎక్కడ జంప్ అయినా మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇప్పుడు వాని ఊర్లో పోయి వాడిని అడిగితే అందరు తూ అంటారు వాడిని. వీడు ఇంతమంది ఎంతమందిని ముంచిండో అంటే ఆఖరికి ముసలామె దగ్గర మూడు వేలు అడుక్కొని మేస్త్రి పని చేసినట వీడు. ఒక కొన్ని కొన్ని రోజుల కిందట మేస్త్రి పని చేసినప్పుడు ముసలామె దగ్గర మూడు వేలు అడుక్కొని వాళ్ళకి ఏదో చిన్న పని చేస్తానని చెప్పేసి అని మూడు వేలు అడుక్కొని మూడేళ్ళు తిప్పించుకున్నాడట ముసలామెను. పింఛన్ తీసుకున్న ముసలోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొని తిన్నాడట వీడు. ఆ పైసలు కూడా ఇచ్చిండా ఇయ్యలే అని కూడా అందరు తిడతారు ఊళ్ళే. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ అవసరానికి మన దగ్గరకు వచ్చి ఇరుకుతారు. మెయిన్ తాగుబోతులను అయితే తీసుకోకండి. వీడు ఎప్పుడు చూసినా తాగే ఫుల్ డిచ్. పొద్దు పొద్దున ఒకవేళ తాగకుండా వస్తే కంపల్సరీ సాయంత్రం తాగాల్సిందే. ఒక్కొక్క రోజు అయితే నడవ రాకుండా ఉన్న స్టేజ్లో కూడా తాగి ఫుల్ తాగి వచ్చి గొర్రె పిల్లల కాడికి వచ్చి ఎల్లెలగల వండేది ఇట్లా ఏం పని చేయకుండా. సో మీరు కూడా ఇట్లాంటి వాళ్ళని చూ చూస్ చేసుకోకండి. ఒకవేళ మీరు ఏమైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీ సొంతంగా మీరైతేనే కొంచెం బెస్ట్. లేకుంటే ఒకవేళ వర్కర్ని పెట్టుకున్నా కానీ మీరు దగ్గరుండి చూడాలి. అట్లయితేనే మనం లాభపడతాం తప్పించి నష్టమే ఉంటుంది. చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా వర్కర్ని. నా లెక్కనైతే కొంచెం ముందడుగు వేసి తొందరపాటు అయితే కాకుండా.